లక్ష్మణరావు గారు ఒక నిమిషం, విల్సన్ గారు ఒక నిమిషం, శ్రీనివాస్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి మరొకసారి.
ఒక్కలా ఆశ గారు అదే చెప్తున్నా,
ఆశా గారు ఇప్పుడు
లక్ష్మణరావు గారు ప్లీజ్ మీ టర్న్ అయిపోయింది, ప్లీజ్ వెయిట్ చేయండి,
ఆయన ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా నాకు
లక్ష్మణరావు
ప్లీజ్ వెయిట్
తెలుసు,
గారు
చేయండి. లక్ష్మణరావు గారు వెయిట్ చేయండి, లక్ష్మణరావు గారు వెయిట్ చేయండి ప్లీజ్, లక్ష్మణరావు గారు వెయిట్ చేయండి ప్లీజ్.
బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి అని నేను చెప్తూ ఉన్నా. ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన వ్యక్తిగా ఆర్టీఓ విల్సన్ గారు ఉన్నారు.
నేను మీకు సమయం ఇవ్వలేదు, సమయం
ఆయన బీజేపీ కరువు కప్పులు రాజ్యసభ
బడుగు బలహీన వర్గాల
ఇవ్వలేదు, ప్లీజ్ ప్లీజ్
చైర్మన్ ఇచ్చేసాడు.
సభ్యులు కాదు,
ప్లీజ్
ఏ రిప్రజెంటేషన్
ఆంధ్రప్రదేశ్ లో
ప్లీజ్.
చేస్తాడు ఆయన?
మళ్ళీ మీరు రేస్ చేస్తే మళ్ళీ విల్సన్ గారు స్టార్ట్ చేస్తారు.
నష్టపోయిన ప్రజల్లో అన్ని వర్గాలు ఉన్నాయి కాబట్టి ఒక ప్రతి నిన్నటిదాకా ముఖ్యమంత్రి పదవిలో చేసిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత తీసుకోలేదు అనేది మా బాధ్యత.
ఒక నిమిషం వెయిట్ చేయండి, కనీసం ఇక్కడ కూర్చున్న వాళ్ళకి వాల్యూ ఇవ్వండి ప్లీజ్. వెయిట్ చేయమన్నప్పుడు కనీసం ఒక నిమిషం మౌనంగా ఉండండి ప్లీజ్, సైలెంట్ గా ఉండండి. లక్ష్మణరావు గారు మీ టర్న్ ఇస్తాను, మా టర్న్ ఇచ్చినప్పుడు మళ్ళీ మీరు మాట్లాడదురు కానీ మీకు ఏదైనా ఉంటే నోట్ చేసుకోండి, క్వశ్చన్ చేయండి, తప్పకుండా ఛాన్స్ ఇస్తాను ప్లీజ్. శ్రీనివాస్ చౌదరి గారు,
మా మొదట ఆశా గారు మీకు, అలాగే inews ప్రేక్షకులకి, లక్ష్మణరావు గారు వైఎస్ఆర్సీపీ నేత, బీజేపీ నేత విల్సన్ గారికి, అనలిస్టు రఘురామ్ గారికి నా నమస్కారాలు. గట్టిగా అరిస్తే
ఎంతవరకు నష్టం జరిగింది? పూర్తి స్థాయి నష్టం అంచనా వేయడానికి ఇంకెంత సమయం పడుతుంది? కేంద్రానికి ఎంతవరకు అంచనా వేశారు నివేదిక ఇవ్వడంలో?
మా ప్రా ప్రాథమికంగా ప్రాథమికంగా వరద బాధితులకు సంబంధించిన నష్టాన్ని ఆరు వేల ఎనిమిది వందల నలభై కోట్లని అంచనా వేయడం జరిగింది.
అవును,
అంటే దాదాపు ఏడు వేల కోట్లని. దీనిపైన కేంద్ర బృందం ఒకసారి వచ్చింది, మళ్ళీ రెండోసారి కూడా వేరే వాళ్ళు వచ్చారు, డిస్కస్ చేశారు, వెళ్ళారు, ఎంతో కొంత ఇతోధికంగా సాయం చేయాలని డిసైడ్ చేశారు. అయితే ఇక్కడ వరదల్లో బురద రాజకీయం చేయదలుచుకోలేదు కాబట్టి స్ట్రైట్ గా మాట్లాడుతున్నాను.
ఎంతో కొంత అంటే నా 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 ఏంటి ఆ స్టేట్మెంట్ అర్థం కాదు. ఎంతో కొంత అంటే
మా ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ కొన్ని ఉంటాయి, మళ్ళా ఈసీలు, అలాగే అలాగే మనకి ఇవ్వాల్సిన డ్యామేజ్ సంబంధించిన నష్టపరిహారం పూర్తి వివరాలతో సమర్పిస్తే
ఎన్డీఆర్ఎఫ్ బృందాలన్నీ కేంద్రాలే కదా మేడం.
ఎస్ ఎస్
కనెక్షన్ సార్ విల్సన్ గారు ఇలాగా చేయటంతో వాళ్ళు అక్కడ నుంచి హెలికాప్టర్ పంపించారు.
విపత్తు సహాయ నిధి నుంచి ఇవ్వాలి, పక్క రాష్ట్రాలకు ఇచ్చినప్పుడు మన స్టేట్కి కూడా సమానంగా ఇవ్వాలి, కేంద్రానికి ఆ బాధ్యత ఉంటుంది, ఉండాలి కూడా.
మా ఎన్డీఆర్ఎఫ్ మా ఇప్పుడు ఇప్పుడు విపత్తు నివారణ కేంద్రానికి సంబంధించి విపత్తు నివారణ బడ్జెట్ ఉంటుంది, దాన్ని ఖచ్చితంగా అలికేట్ చేస్తారు, అనుమానం అక్కర్లేదు.
ఎస్
దాన్ని మామూలుగానే ఏదైతే ప్రాథమికంగా విపత్తులు వస్తాయో దాన్ని ఖర్చు పెట్టడం కోసమే బడ్జెట్ లో డబ్బులు కేటాయిస్తారు. సో ఆ విధంగా మనం ప్రైమరీగా ఇవ్వాల్సిన కొన్ని ఏర్పాట్ల పైన చేశారు. ఇంకా నష్టపరిహారం సంబంధించిన వివరాలు పూర్తి వివరాలు ఇవ్వమని చెప్పి కలెక్టర్ చెప్పాము. మొన్ననే పయ్యావుల కేశవ్ కానీ అలాగే మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు కానీ పూర్తి స్థాయిలో ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్లు ఇవ్వమని చెప్పి వాళ్ళ ప్రాథమిక రిపోర్ట్ అయితే ఇచ్చేశారు. సో ఇప్పుడు రాష్ట్రాల్లో ఉన్న రాష్ట్ర ప్రజల ముందు ప్రథమ కర్తవ్యం ఏంటంటే ముందు ప్రజలకి కష్టాలు రాకుండా ఇంట్లో బురద వ్యవహారాలు చెడిపోయడంతో పూర్తిగా రోడ్లను దెబ్బతినడంతో వాళ్ళు తినడానికి ఆహారం, తాగడానికి పాలు, నీళ్లు ఇవ్వాల్సిన ప్రాథమిక కర్తవ్యం పార్టీ నిర్వహించింది. ఇక్కడ రాజకీయాలు పక్కన పెట్టి అన్ని రాజకీయ పార్టీలు చేయి చేయి కలిపి విజయవాడలో వచ్చిన వరదల పైన ఇతోధికంగా వాళ్ళ వల్ల అయినా నీళ్లు బాగా నీళ్లు కావచ్చు, పాలు కావచ్చు, లేదంటే పులిహోర ప్యాకెట్లు కావచ్చు, కొన్ని లక్షల టన్నుల చాలా మంది వాలంటరీగా వచ్చారు.
స్వచ్ఛందంగా కూడా చాలా మంది వచ్చారు వాలంటీర్స్. ఎస్ ఎస్
దీంట్లో చాలా మంది పేరు చెప్పేది కాదు కానీ చాలా మంది స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి ఇతోధికంగా వచ్చి సాయం చేశారు.
అవును.
వాళ్ళందరికీ కూడా మనం చేతులెత్తి నమస్కరించాలి. ఇక్కడ మేము ప్రతిపక్షం అని చెప్పో లేదంటే మాజీ ముఖ్యమంత్రి అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వచ్చారో మాకు తెలియదు, ఎందుకు పోయారో మాకు తెలియదు. ఎందుకంటే ఆయన వచ్చింది ఒక క్రిమినల్ పరిశీలించడానికి వచ్చాడు. ఆయన ఒక జైల్లో ఉన్నాడు, ఆయన్ని మాట్లాడించడానికి వచ్చాడు. వస్తూ వస్తూ పోతూ పోతూ హాయ్ బాయ్ అని చెప్పి ఇక్కడ విజయవాడ నిలబడుకొని కాసేపు ఏదో ఆయన నచ్చిన మాట్లాడి మాట్లాడేశాడు. ఏంటంటే నాకు బీపీ ఉందా, మా అభిమానులు బీపీ ఉంది, వాళ్ళు పార్టీ ఆఫీస్ గొడవ పడతారు, ఏవో సంబంధం విషయాన్ని మాట్లాడాడు.
ఓకే ఓకే ఆ భాష గురించి ఆల్రెడీ డిబేట్ పెట్టాంలేండి. Okay right.
ఆ ఓకే, అంటే నేను ఏమంటానంటే రాష్ట్రంలో కష్టాల్లో ప్రజలు ఉండేటప్పుడు పార్టీలు, జెండాలు, అజెండాలు పక్కన పెట్టి వాళ్ళకి సాయం చేయాలి. ప్రార్థించే పెద్దల కన్నా సాయం చేసే చాలా గొప్ప అని చెప్తారు. మీరు పది పైసలు ఇస్తారా, పది రూపాయలు ఇస్తారా, ఎంత ఇస్తారా, ఇచ్చి మేము ఇచ్చాం అంటే వేరే. మేము కోటి రూపాయలు ప్రకటించేశారు. ఎవరు ప్రకటించారు? అమెరికా ప్రకటించారా, ఆఫ్రికా ప్రకటించారా? రాష్ట్ర ప్రభుత్వానికి అయితే రాలా. పోనీ ప్రకటించకపోతే పోయినారు. కనీసం మీరు వాళ్ళకి నీళ్ళ ప్యాకెట్, పాల ప్యాకెట్, భోజనం ప్యాకెట్, మీ పార్టీ నాయకులు విజయవాడలో మేయర్ వాళ్లే, కార్పొరేటర్ వాళ్లే, వైఎస్ఆర్సీపీ నాయకులే. మరి వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు ఎందుకు సాయం చేయలేకపోతున్నారు? వాళ్ళే కదా గెలిచారు ప్రజాప్రతినిధులుగా. సో ఈ రోజు పూర్తి స్థాయిలో పార్టీలని పక్కన పెట్టి రాష్ట్రం నుంచి ప్రజలు పెద్ద ఎత్తున భారీగా వచ్చి బియ్యం కానీ పప్పులు కానీ భారీగా సాయం చేస్తుంటే నిజంగా మానవత్వానికి ప్రతీకగా కనబడతా ఉంది. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరుకు సంబంధించిన నష్టాన్ని, లేదంటే ఇంకొక కృష్ణానదిలో వచ్చిన వాటర్ని కొలిచి కొలుచుకోవాలి కొలవలేదా, వానలు వస్తాయని ముందే తెలవలేదా, ఇవన్నీ మాట్లాడడం వల్ల ఉపయోగం ఉంది. ఎవరికైతే కష్టం ఉందో వాళ్ళు సాయం చేయడం మొదటి ఫస్ట్ ప్రయారిటీ చేయాలి. అది వదిలేసి వేల కోట్ల రూపాయలు, లక్ష రూపాయలు, కోటి రూపాయలు సంపాదించుకున్న మీ నాయకులు ఎక్కడున్నారు కనపడట్లా. ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, కమ్యూనిస్టులు కూడా చివరికి కష్టపడి మాక్సిమం సాయం చేస్తున్నారు. ఎందుకు వరద రావడానికి బుడమేరు దుఃఖదాయనిగా మారిన విజయవాడ ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దానికి గండ్లు పడ్డాయి. ఆగమేఘాల మీద ఆరు రోజుల్లో మా మినిస్టర్ గారు కూర్చొని జేసీబీలు పెట్టి పూర్తి చేశారు. గండ్లని పూర్తి చేసేసారు కదా. అలాగే దానికి సబ్ కెనాల్ గా ఉన్నటువంటి కృష్ణానది కలపాల్సిన కాలం కూడా పనులు ఎత్తుకున్నారు కదా. ఈ రోజు చూడండి విజయవాడకి వెళ్ళి నేను నేను ఉదయాన్నే కూడా మాట్లాడాను. చాలా వరకు మాక్సిమం వాళ్ళకి ఇంట్లో వస్తువులు చెడిపోతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ రిపేర్ చేస్తున్నాం, గ్యాస్ సప్లై చేస్తున్నాం, ఈ మంత్ కరెంట్ బిల్ ఎగ్జామ్ చేసేసాం. అదేవిధంగా టూ వీలర్స్ అందరికి కూడా రిపేర్ చేయమని చెప్పి కార్పొరేట్ కంపెనీతో చర్చించాం. వాళ్ళు అన్ని పనులు అన్ని స్టార్ట్ చేసేసారు కదా. ఫైర్ ఇంజిన్లు పెట్టి ఇల్లు క్లీన్ చేపిస్తున్నారు. ఎందుకంటే బట్టలు, వాళ్ళు వాడుకునే బెడ్లు, టీవీలు, మిక్సీలు, అలాగే గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు కూడా ఏ ఒక్కటి వదలకుండా సిఎస్ఆర్ ఫండ్ కింద కార్పొరేట్ కంపెనీ హెల్ప్ తీసుకుంటున్నాం.
Washing machines.
ప్రతి ఒక్కరు ఈ క్షేత్ర స్థాయిలో పనిచేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వరదలు వచ్చాయి కదా, గుంటూరులో వరదలు వచ్చాయి, అన్నమయ్య ప్రాజెక్ట్ పట్టుకుపోయింది. అప్పుడు ఏం చేశారు చెప్పండి? ఇంతవరకు ఏం చేయలేదు కదా. అన్నమయ్య ప్రాజెక్ట్ పూర్తి కాల, ఆడ చనిపోయిన వాళ్ళకి దిక్కు దివాను కనీసం వాళ్ళకి సాయం కూడా అందలే. వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా రెడ్ కార్పెట్ వేసుకుని పైన కూడా తక్కువ ఇంటికి వెళ్ళిపోయి చూసాం మనం. నేను అనడం ఏంటంటే ఆయన ఏమి చేశాడో మాకొద్దు, ఇప్పుడు కష్టాలున్న ప్రజలకు మీరేం చేశారో చెప్పండి అంటున్నాం. మా వాళ్ళు ఏదో మేము చేస్తున్నాం, మీ దాతలు అడుగుతున్నాం, ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారు, వివిధ పార్టీలు సహకరిస్తున్నారు, వాలంటరీ వచ్చి మాట్లాడుతున్నారు. తిరుపతి నుంచి, విశాఖపట్నం నుంచి కొంతమంది వ్యాన్లు వేసుకొని కొన్ని రకాల వస్తువులు తీసుకెళ్లి పంచుతున్నారు. అది వాళ్ళ మానవత్వానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల, తెలుగు ప్రజల ఐక్యతకి నిదర్శనం. అయితే విజయవాడ ప్రజలు ఇప్పటికీ కూడా చివరాఖరి వ్యక్తికి కూడా సహాయం చేయలేకపోతున్నాం, బాధ ఉంది. ఇప్పటికి కూడా నూటికి నూరు పాళ్ళు అందరికీ న్యాయం చేస్తారని తప్పమ్మా, అది ఎవరు చెప్పినా తప్పే అవుతుంది. అందరికీ వంద శాతం ఎవరిని మనం సాటిస్ఫై చేయలేం. అక్కడ ఒకరిద్దరు నిజంగానే బాధపడి ఉంటారు దూర ప్రాంతంలో, అలాగే నీళ్లు నిండిపోయి ఇంటికి పోలేని పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా చేయాలనే ఉద్దేశంతో బోట్లు, హెలికాప్టర్ల ద్వారా వాడుకొని మేము ఖచ్చితంగా వాళ్ళు సాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికి కూడా చాలా మంది వివిధ మీడియా సంస్థలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థలు ఇంకా సీఎం రిలీఫ్ కింద పండిస్తున్నారు, పెద్ద ఎత్తున వస్తువులు సహకరిస్తున్నారు. నిజంగానే ఆ తెలుగు ప్రజల ఐక్యతకి ఇది ఒక పెద్ద నిదర్శనం. చాలా మంచి, ఒకరు కష్టం వస్తే ఒక ప్రాంతం వాళ్ళకి మిగతా ప్రాంతం వాళ్ళందరూ వచ్చి హెల్ప్ చేయడం అనేది మంచి సద్వాతావరణం.
ఓకే, చేస్తున్నారు, చూస్తున్నాం సోషల్ మీడియాలో కూడా అనేక మంది ఇప్పుడు ఒక్కొక్క ఛానల్ అంటే ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్స్ కూడా స్వచ్ఛందంగా తీసుకొని ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి ఎక్కడెక్కడి నుంచో వచ్చి వారందరికీ సహాయం చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ వంటలు చేసి దీన్ని స్వయంగా సీఎంఐ చెప్పున్నారు.
ఆ దీని
మీరు చెప్పిన మరొక పాయింట్ కూడా సీఎం చెప్పున్నారు, అందరికీ మనం చేయలేకపోయాము అనే విషయాన్ని కూడా చెప్పున్నారు.
స్కూల్ పిల్లలమ్మా, స్కూల్ పిల్లలు కూడా స్కూల్ పిల్లలు కూడా కిడ్డీ బ్యాంక్ లో ఉండే డబ్బులు దాచుకున్నా కూడా తీసుకొచ్చి ఇచ్చారంట. అది చాలా మంచి ఆదర్శనీయమైన వర్క్. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్ లో వరదల్లో బురద రాజకీయాలు పక్కన పడేసి ప్రజలకు చేయాల్సిన అవసరం.
ఇవన్నిటికీ లెక్కలు చెప్తారు ఆఫ్టర్ that ఒక వన్ మంత్ ఆర్ ఇదంతా క్లియర్ అయిన తర్వాత ఎంత ఫండ్స్ వచ్చాయి సీఎం రిలీఫ్ ఫండ్కి, ఇదంతా ఎటు ఖర్చు పెట్టారు, ఈ లెక్కన్ని బయటికి పెడతారా?
తప్పకుండా అమ్మా, తప్పకుండా అన్ని
ఎందుకంటే దాని మీద కూడా చాలా అనుమానాలు వస్తూ ఉన్నాయి.
నూటికి నూరు పాళ్ళు అమ్మా. ఇప్పుడు ఒకటమ్మా, ప్రజలకు సాయం చేయాలని ఇచ్చే డబ్బులతో మనం దాని మీద కోడిగుడ్డు మీద ఎంటికలు పీకే పక్కన పడేసి మాక్సిమం వాళ్ళకి సాయం చేసి మీరన్న ప్రకారమే మూడు పార్టీలు ఎన్డీఏ కూటమి వరద నిధులకు సంబంధించిన నిధులు వచ్చాయి, ఎంత ఖర్చు పెట్టాం, ఏమేం చేసే పైన ట్రాన్స్పరెంట్ గా ప్రభుత్వం లెక్కలు పెడుతుంది. గత ప్రభుత్వం కూడా చాలా జగన్మోహన్ గారు చాలా వరదల్లో నిధులు వచ్చాయి, అవి ఏమయ్యాయి ఎవరికి తెలియదు, ఏం ఖర్చు పెట్టారు ఎవరికి తెలియదు. మేమైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ అనుకుంటున్నాం నూటికి నూరు రూపాయలు మామ, ఇది ప్రజల డబ్బులు, ప్రజల కష్టాల్లో వచ్చిన డబ్బులు.
సో బయట పెడతారు. Yes,
వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చిందా, పేదవాళ్ళు ఇచ్చారా, వేరే వాళ్ళు సాయం చేశారా అని స్వచ్ఛంద సంస్థల ద్వారా వచ్చిన డబ్బులు. కానీ ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ప్రతి పండుగకి ప్రతి అంశానికి లెక్కలు ఉంటాయి.
okay
ఇన్ని ఇప్పుడు చూడండి, దాదాపు ఒక టన్ను పైచిలకు.
okay okay కోరుకోవాలని కోరుకుందాం. కేంద్రం నుంచి కూడా సహాయం త్వరితగతిన రావాలని కోరుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ కావాలి, నీడ్ ఉంది, ఏపీ సిచ్యువేషన్ తెలుసు, ఆర్థిక స్థితిగతులు తెలుసు, ప్రజలను ఆదుకోవాలంటే కేంద్ర సహకారం కంపల్సరీ పక్కా.
అవునమ్మా, మా ఇప్పుడు వాళ్ళని అమ్మా బుడమేరి, అదే బుడమేరు ఎందుకు పొంగిందో, కృష్ణా ఎందుకు వచ్చిందో, వరదలు ముప్పిందంటే జనం చెప్పాలంటే విపత్తు అంటేనే ప్రమాదం.
అవును,
ప్రమాదాన్ని మనం ఎదుర్కోవాలి, కాపాడాలి, హెల్ప్ చేయాలి. ఈ విషయంలో మాత్రం రాజకీయాలు పక్కన పడేయండి, వాళ్ళకి సాయం చేయండి, వాళ్ళు మేల్కొనే వరకు, వాళ్ళు కోలుకునే వరకు సాయం చేయండి.
చంద్రబాబు స్వయంగా చెప్పున్నారు, ఇది హుదూదు లేదంటే తిత్లీ అంటే అప్పటికప్పుడు వచ్చి వెళ్ళిపోతున్న తర్వాత సహాయ చర్యలు చేస్తాం, ఇది అట్లా కాదు, వాటర్ ఉండాలని. ఓకే రైట్, జరగాలని చెప్పి కోరుకుందాం. ఎంత త్వరితగతిన అయితే అంత త్వరితగతిన కేంద్రం సహాయించాలి, సహకరించాలి, అది రాష్ట్రానికి బాగోగులకి ఉపయోగపడాలి అనేది.
అది మన బాధ్యత, తప్పదు, చేయాలి.
ఎస్ ఎస్ విల్సన్ గారు, ఇంతకుముందు అరెస్టుల గురించి మాట్లాడుకున్నాం మనం. అయితే నేను ఆ టాపిక్ కాదని చెప్పి నేను ఆపాను, ఈసారి టాప్ టాపిక్ అదే కాబట్టి మాట్లాడదాం.
దానికి ముందు ఓకే ఓకే మేడం, ఇప్పుడు చూడండి, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఉంది. సుజనా చౌదరి గారు సొంత డబ్బులతో నలభై వేల వరకు పాల ప్యాకెట్లు, లక్ష నలభై వేలు ఆహార పొట్లాలు.
విల్సన్ గారు ఓకే, ఇదంతా ప్రజలు చూస్తున్నారు,
మీకు మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా.
తెలుసు
మరి ఓడిపోయిన వాళ్ళు కూడా ఉంటారు అదే నియోజకవర్గంలో, వాళ్ళ వంతు కూడా సాయం చేయాలని కోరుకుంటున్నారు.
తెలుసు అందరికీ తెలుసు. ఓడిపోయామా గెలిచామా అనేది కాదు, పార్టీలకు అతీతంగానే వచ్చినారు, చేస్తున్నారు.
అదే నేను చెప్పేది. ఏమంటారంటే గెలిచిన వ్యక్తికి ఎంత బాధ్యత ఉంటుందో ఓడిపోయిన వ్యక్తి.
అరెస్టుల గురించి మాట్లాడదాం ప్లీజ్.
ప్రజా బాధ్యత, ఆ ప్రజల పట్ల ఆ కమిట్మెంట్ ఆ కోణంలో మాట్లాడాం.
అరెస్టుల గురించి మాట్లాడదాం ప్లీజ్.
అదే సమయంలో ఆ ముఖ్యమంత్రి గారికి కూడా ఆయనకి ఫైనాన్షియల్ గా ఆయన వీక్ కాదు కాబట్టి హెల్ప్ చేయాలని కోరుతున్నాం ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆయన ఇష్టం, చేస్తారా చేయరా, ఎంత చేయాలనేది ఆయన ఇష్టం. ఉన్నంత మాత్రం అంతా ఇవ్వాలని ఏం లేదు. ఓకే రైట్, పక్కన పెడదామండి.
ఇష్టం కాదు, మీరు నలభై నలభై శాతం మంది ప్రజలు ఓట్లు వేస్తారు కదా.
విల్సన్ గారు ప్లీజ్, అరెస్టుల గురించి మాట్లాడదాం. మూడు వారాలు అరెస్ట్ చేయకూడదని చెప్పారు పార్టీ ఆఫీస్ మీద దాడికి సంబంధించి.
నేను అక్కడికి వస్తాను మేడం. ఇప్పుడు నలభై శాతం ప్రజలు ఓట్లు వేసినప్పుడు కొంత రెస్పాన్సిబుల్ ఫీల్ అవ్వాలని ప్రజలు కోరుకుంటారు. ప్రజల తరఫున మేము కోరుకుంటాం.
Okay right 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 right
ఇప్పుడు మా పురంధేశ్వరి గారు ఆహార పొట్లాలు పంపిణీ చేశారు.
విల్సన్ గారు ప్లీజ్ టాపిక్ వద్దామండి, సమయం లేదు, సమయం లేదు, అర్థం చేసుకోండి, టాపిక్ వద్దాం.
మా సంబంధించిన పార్టీ నాయకులు అక్కడికే వస్తున్నాను మేడం. బా మా నాగభూషణ్ గారు ఒక పదివేల ఆహార పొట్లాలు అంటే నేను ఏమంటానంటే మన వైపు నుంచి కూడా జరగాలనేది ఒకటి. ఇక అరెస్టులు అంటే ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కొంచెం ముందుగా మేల్కొని ఉంటే ఖచ్చితంగా వీళ్ళు కోర్టు దాకా పోయే పరిస్థితి ఉండదండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ వీళ్ళు చేసిన తప్పులని తెలుసు కాబట్టి ముందుగా వాళ్ళని అరెస్ట్ చేయడంలో నాకు తెలిసి పోలీసు యంత్రాంగం విఫలం చెందింది. వాళ్ళ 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 చేసిన నేరాల మీద స్పష్టమైన డాక్యుమెంటేషన్ ఉంది పోలీసుల దగ్గర. కాబట్టి ఆ ఉన్నప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళ ఇళ్లలో తిరుగుతున్నప్పుడు లేకపోతే రోడ్డు మీదకి వచ్చారు, జోగి రమేష్ వచ్చాడు మాట్లాడాడు అరెస్ట్ చేయలేదు, అవినాష్ వచ్చాడు అరెస్ట్ చేయలేదు, ఆఖరికి ఆ నందిగం సురేష్ ఒక్కడిని పట్టుకొని లోపల పెట్టినారు. కాబట్టి కోర్టులు కూడా ఏం చేస్తాయంటే ఏదో అప్పీల్ చేస్తే మూడు వారాలు ఏదో గడువు ఇచ్చాయి. కానీ మూడు వారాలు కోర్టు గడువు ఇచ్చినంత మాత్రాన తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడకుండా పోదు, శిక్ష పడాలి. ఎందుకంటే ఒక పార్టీ కార్యాలయం మీద ఎవరు దాడి చేసిన రేపు పొద్దున ఇప్పుడు మాకు అధికారం ఉంది కదా అని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం మాకు ఆ వైసీపీ కార్యాలయం మీద దాడి చేస్తే అది కూడా తప్పు అవుతుంది. కాబట్టి అలాంటి దాడులు ఎప్పుడు కూడా మనం క్షమించకూడదు. అదేవిధంగా పట్టాభి ఆయన చిన్న బిడ్డ మానసిక క్షోభకు గురైతే వాళ్ళ ఇంట్లో ఇల్లు వదిలిపెట్టి కొద్ది రోజులు బయట ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవన్నీ తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే ఆవేశం వచ్చింది మా వాళ్ళకి, బీపీ వచ్చింది అన్నారు. అంటే ఇక్కడ గమనించాల్సిందంటే బీపీ వచ్చిన వాళ్ళే మటలు చేస్తుంటారు, బీపీ వచ్చిన వాళ్ళే మానభంగాలు చేస్తుంటారు, ఆ బీపీ పెరిగిన వాళ్ళే హత్యలు దోపిడీలు చేస్తుంటారు. అట్టగని చెప్పని వాళ్ళని మనం సమాజంలో వాళ్ళని క్షమిస్తామా? కానీ ఇక్కడ కూడా ఏంటంటే ఎక్కడ బీపీ వచ్చింది ఏంటి అని కాకుండా ముఖ్యమంత్రి గారు బాధ్యతగా ఎస్ మా వాళ్ళు తప్పు చేస్తే ఆ తప్పు మేము ఆ మేము శిక్ష పాత్రలు అవుతాం అని చెప్తే డిగ్నిఫైడ్గా ఉండేది. ఆఖరికి గౌతమ్ సవాంగ్ చేత కూడా తప్పుడు ప్రకటన ఇప్పించారు వాళ్ళ ఎమోషన్ అని. కాబట్టి ఇప్పుడు నేనేమంటానంటే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద కోర్టు మీద మళ్ళీ తిరిగి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ ఇప్పించడం అనేది ప్రజా అవసరం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకంగా జరిగిన ఓటు ఇది. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే ఎన్డీఏని గెలిపించారు. మా సంక్షేమ కార్యక్రమాలతో పాటు అంటే ప్రజలకి ఒక చేంజ్ కావాలని కోరుకున్నారు. ఆ చేంజ్ లో భాగంగా ఈరోజు ప్రభుత్వం వచ్చింది. బాధ్యత తీసుకుంటే మరింత బాగుంటుందని నేనైతే భావిస్తున్నాను.
మరి కోర్టుకు కూడా వాళ్ళు అఫిడవిట్ ఎట్ట ఫైల్ చేస్తారో చేసి మరి ఆ ఎవరైతే టీడీపీ కార్యాలయం మీద దాడి చేశారో వాళ్ళందరి మీద కూడా సరైన చర్యలు ఉండాలి, సకాలంలో చర్యలు ఉండాలి. డీజీపీ గారు ఆయన చాలా మంచి వ్యక్తి అని మనం చెప్పుకుంటే కుదరదు, ఇమీడియట్ గా చేయాలి. ఇప్పుడు జత్వాని ఉంది, ఆ విషయంలో ముగ్గురు ఐపీఎస్ల పాత్ర నేరుగా ఉంది.
అవును.
ఆఖరికి బలిపశువులకి ఎస్ఐలు సిఐలు చేశారనుకోండి, ఎవరు చేస్తారు? ఎస్ఐకి సిఐకి ఎవరు చెప్తారు? డిఎస్పీ చెప్తాడు. డిఎస్పీకి ఎవరు చెప్తారు? ఎస్పీ చెప్తాడు. అసలు తప్పు చేసింది ఎస్పీ అయితే ఆ ఎస్పీ స్థాయి వ్యక్తిని ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గా ఆంజనేయుల్ని అతన్ని వీళ్ళు ఎవరిని కూడా అరెస్ట్ చేయకుండా, లేకపోతే వీళ్ళు ఎవరిని కూడా సస్పెండ్ చేయకుండా మనం ఏమన్నా మాట్లాడితే అది ఖచ్చితంగా పోలీసు వ్యవస్థ. ఇప్పుడు మీసాలు మెలేస్తుంటారు కదా పోలీసులు, పోలీస్ సంఘాలు. ఇప్పుడు ఏమయ్యారు, మీకు సంబంధించిన సాధారణ ఎస్ఐలు సిఐలు బలైపోయినారు, మీరు ఎస్పీలకు వ్యతిరేకంగా మారుతారా మాట్లాడరా అనే దగ్గర ఒక క్లారిటీ ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎవరైతే ఎవరు చెప్తే వీళ్ళు చేశారో ఆ ముందు చెప్పిన వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ రావాలా, ఆ విచారణ చేసుకోండి. అమ్మాయి ఆ మీద చూడండి, మీరు ఫిబ్రవరి రెండు పెడితే ఒకటే ఒకటో తారీఖే ఫ్లైట్ బుక్ చేశారంటే మొత్తం ఒక మ్యాచ్ ఫిక్సింగ్ లాగా అర్థమవుతుందా?
ఓకే ఓకే జత్వాని గురించి గతంలో మాడాంలేండి, ఇప్పుడు మనము మళ్ళీ.
ఎవడో ఒక ఇండస్ట్రీ రాష్ట్ర ఇండస్ట్రీ కోసం నేను చెప్పిన రాష్ట్ర రాష్ట్ర పోలీసులు వాళ్ళ ఎంత బాధ్యతగా.
ఓకే.